ఈ కాంగ్రెస్ పార్టీని కూల్చాలంటే ఎవరు అవసరం లేదు, వాళ్ళ దాంట్లో వాళ్ళే కొట్టుకొని ఈ పార్టీని తుక్కలు ముక్కలుగా చేసి పడేసేటట్టు ఉన్నారు. మంత్రి పొంగులేటి ముందు, స్పీకర్ గడ్డం ముందు కాంగ్రెస్ నేతలు వాగ్వాదానికి దిగారు. గా ముచ్చటిని ఒకసారి చూద్దాం, వీళ్ళ కథలు చూస్తే భలే ఉంటుంది. ఇక చూడండి, వీళ్ళు వీళ్ళు పోయిపోయి ఆ మంత్రుల ముందే గొడవలు. ఆ పొంగులేటి అనుకొని ఉండవచ్చు ఎట్లా అని, అని ఒక కర్మ పాడుగాను ఇవన్నీ మనం బయట చూసినాం కానీ పోయి పోయి మన నియోజకవర్గంలో మన సభలో జరుగుడేంద్ర నాయన, మన ముందు కాంగ్రెస్ కార్యకర్తలు కొనుక్కోండి నాయన అనుకుంటూ నాయన అనుకుంటూ వీళ్ళు ఆడ ముఖం చాటుకోలేని పరిస్థితి, ఏం చేయాలో అర్థం కాలేని పరిస్థితి. ఇది ఒక్క చోట ఒక్క పొంగులేటి గారి దగ్గరే కాదు, ఎక్కడికి వెళ్ళినా ఇదే విధంగా జరుగుతుంది. ఇంకా రేవంత్ రెడ్డి సభలంటే ఆయన సభ పెడితే కుయిక్కుమనేటోళ్ళు కింద ఒక్కరు కుయిక్ అంటలేరు కింద. ఇంకోటి చూపెడితే మీకు, మన మంత్రి మొన్నగా రీసెంట్లీగా మంత్రి అయిన వివేక్ వెంకటస్వాములు, ఇక ఆయన గురించి ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆయనది కూడా భలే ఉంటుంది. ఆయన అడుగుడు, ప్రజలు ఒక్కరు కుయిక్కుమనకపోవడు, ఎంత ప్రజలు ఇప్పటి నుంచే తిరగబడతా ఉన్నారు. వీళ్ళను కొట్టుడు నరుకుడు అవసరం లేదు, మౌనంతోటే మౌనంగానే ఎదగమని మొక్క చెప్పినట్టుగానే ఆ తీరుగానే వీళ్ళ కథలు చూస్తే భలే ఉంటుందబ్బా.
రుణమాఫీ చేసినారు రెండు లక్షల వరకు.
ఇంకా ముచ్చారు.
దాంతోపాటు మొన్న రైతు భరోసా ఏదైతే ఇచ్చినారో అందరికీ ఆరు వేల రూపాయలు చెప్పు
అయితే ఈయన అంటాడు సప్పట్లు సప్పట్లు అంటాడు, ఎవరు కొట్టరు. ఒకసారి ఈ విజువల్ చూస్తే భలే ఉంటే చూడండి.
మీ అందరికీ కూడా రుణమాఫీ చేసినారు రెండు లక్షల వరకు. దాంతోపాటు మొన్న రైతు భరోసా ఏదైతే ఇచ్చినారో అందరికీ ఆరు వేల రూపాయలు చొప్పున ఎకరానికి అందరికీ ఇవన్నీ కూడా టిక్ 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 అని మీకు అకౌంట్లో పడ్డదా లేదా? అవునా కదా? అలా ఉన్నాయా? మీరెందుకు కొడుతున్నారు? వాళ్ళు కొట్టాలి, వాళ్ళకి అకౌంట్లో వచ్చిందా?
<laughs> ఇది
ఏమయ్యా పెద్ద మంచి వస్తే చప్పట్లు కొట్టండి, లేకుండా కొట్టకండి. మరి గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మహిళలేమో ఫ్రీ బస్ అంటే చప్పట్లు కొడతలేరు, ఫ్రీ కరెంట్ అంటే చప్పట్లు కొడతలేరు, ఇందిరమ్మ ఇల్లులు అంటే చప్పట్లు కొడతలేరు.
ఓరి అంకమ్మ.
ఇల్లు ఇల్లు వచ్చింది మంచిదే కదమ్మా. ఇప్పుడు ఈ మహిళ అన్నది ఇప్పుడే, సార్ నాకు ఇందిరమ్మ ఇల్లు రాలేదు, నాకు ఇందిరమ్మ ఇల్లు రావాలని చెప్పి ఆమె కోరింది.
అయితే హైలైట్ ఏంటంటే ఒక్కరు కుయిక్కుమట్లేరు తెలుసా. ఇవి కాంగ్రెస్ పార్టీలో ఎవ్వరు ఏ సభలు పెట్టినా కూడా వాళ్ళందరూ ఏదో ఎక్స్పెక్టేషన్ చేసి మేము అది చేసినాం ఇది చేసినాం, ఆకాశాన్ని తీసుకొచ్చి నేల కింద నేల దగ్గర పెట్టినాం, ఆకాశాల్లో మేడలు కట్టినాం, అన్నీ చేసినాం అంటే సప్పట్లు సప్పట్లు అనగానే ఎవరు సప్పట్లు కొడుతున్నారు? పక్కనున్న సెక్యూరిటీ గార్డులు, పోలీసు వాళ్ళు సప్పట్లు కొడుతున్నారు. మీరెందుకు కొడుతున్నారు? వాళ్ళు కదా కొట్టాల్సింది. రైతు బంధు అంటే సప్పట్లు కొడతలేరు, రైతు రుణమాఫీ అయిందంటే సప్పట్లు కొడతలేరు, ప్రజాపాలన బాగుంది అంటే సప్పట్లు కొడతలేరు. ఇదెక్కడ గోసపాడగారని మంత్రి వివేక్ గారు ఆడ స్టేజ్ మీద పరువు చాలించుకోవాలా, ముఖం చాటుకోవాలా, ఏం చేయాలో అర్థం కాల. ఇదే కాదు, ఇంకా రేవంత్ రెడ్డి సభలో చూడాలి, ఈయన గొంతు ఒర్రుకొని చేసినాం, ఇచ్చినాం, కుదిరినాం, తొక్కుతాం, పండ పెడతామంటే జనాల సైడు మీరేవంటి ప్రజలారా అని కానీ ఒక్కసారి అంటే ఒక్కరు కూడా కుయిక్కుమంటలేరు అక్కడ. అంటే అగ్గు అయిపోయిన వీళ్ళు, వీళ్ళకు తెల్లారింది ఎప్పుడో, వీళ్ళకి ఎప్పుడో తెల్లారింది. రాబోయే రోజుల్లో వీళ్ళకు భవిష్యత్తు లేకుండా పోతుంది, ఎవ్వరు కూడా గెలవరు. పైనోడే ఢిల్లీకి పోతుండు, ఇక కిందోళ్ళు ఉండి ఏం చెప్పినా ఏం లాభం, ఇంకెన్ని అద్భుతాలు చెప్తారా మాకు, మమ్మల్ని ఆగం చేసాడు తప్ప మీరు చేసిందే ఉందిరా కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి అనుకొని ఆడ కింద కూర్చున్న ప్రజల మాటలు ఇవి. నేనేమో స్వయంగా చెప్తలేను, ప్రజల మాటలు ఇవి. కానీ రాబోయే రోజులు మాత్రం మీకు మామూలు తెల్లారదు, గట్టిగానే తెల్లారుతుంది. అది కూడా చూడ్డానికి రెడీగా ఉండాలి. ఈ కాంగ్రెస్ పార్టీని కూల్చాలి అంటే నిజానికి ప్రజలు కూడా అవసరం లేదు, వాళ్ళ కార్యకర్తలు ఉంటే సరిపోద్ది. రేవంత్ రెడ్డి పది ఏళ్ళు కాదు కదా, పది నెలలు ఉన్న గొప్పే.